నాలుగో ప్రశ్న, మనం చాలా రకాల హాలీవుడ్ మూవీస్లో చూసుంటాము టైం ట్రావెలింగ్ గురించి. చాలా సైంటిఫిక్ జర్నల్లో, పేపర్లో కూడా చదివి ఉంటాము. టైం ట్రావెలింగ్ గురించి ఏం చెప్తారంటే సార్, ఎప్పుడైతే ఒక వస్తువు లేదా ఒక మనిషి కాంతి వేగంతో సమానంగా ప్రయాణం చేసినప్పుడు టైం ట్రావెలింగ్ చేయొచ్చు అని చెప్తారు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే సార్, సహజంగా నేను ఎప్పుడో ఒకప్పుడు న్యూస్ పేపర్లో చదివింది ఏంటంటే, ఒక మనిషి కొంత వేగాన్ని దాటిన తర్వాత మనిషి బతకలేడు. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఒక మనిషిని ఒక ఐఫిల్ టవర్ నుంచి కింద పడిపోయాడు అనుకోండి, కింద పడే లోపట్నే ప్రాణం పోతుంది. అంటే కొంత వేగాన్ని వరకు మాత్రమే మనిషి తట్టుకోగలుగుతాడు, అంతకు మించిన వేగాన్ని మనిషి తట్టుకోలేడు, చనిపోతాడు తర్వాత అని చెప్పడం జరిగింది, నేను వినడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనిషి కాంతి వేగంతో ప్రయాణిస్తే బహుశా టైం ట్రావెలింగ్ చేస్తాడేమో, కానీ అంతలోపు తన ప్రాణం పోతుంది కదా. సో అలాంటప్పుడు మనిషికి టైం ట్రావెలింగ్ చేసి కాంతి వేగంతో సమానంగా ప్రయాణం చేసి టైం ట్రావెలింగ్ చేయడము, పైగా బతికుండడము, ఇది పాసిబుల్ అయ్యేటువంటి విషయమేనా? సో దీనిపై మీ స్పందన ఏంటి, మీ అభిప్రాయం ఏంటి? మీరు నేను అడిగినటువంటి ఈ నాలుగు ప్రశ్నలపై స్పందించి మీ యొక్క సమాధానాన్ని తెలియజేస్తారని కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలు. ఓం.
మీ నాలుగో ప్రశ్న ఏంటంటే టైం ట్రావెల్. ఈ టైం ట్రావెల్ అన్నది ఉండదు అని చెప్పాను నేను, I already told you. అలానే స్టీఫెన్ హాకిన్స్ అన్న అతను చక్కగా చెప్పాడు కూడా, టైం ట్రావెల్ ఉండుంటే ఈ పాటికి ఫ్యూచర్లో ఉన్నవాడు ఈ పాటికి ఇక్కడికి వచ్చి ఎవడో ఒకడు మనతో మాట్లాడుతుండేవాడు, మాట్లాడలేదు ఎవడు, మనం చూడలేదు ఇప్పటిదాకా అట్లా. So therefore this time travel not possible, first thing తీసే పక్కన పెట్టేసింది. అయితే మీరు ఇంకోటి అన్నారు, అత్యంత వేగంగా వెళ్తే ఏమవుతుందని. కరెక్ట్, ఏమవుతుంది చెప్పండి అత్యంత వేగంగా వెళ్తే? ఇప్పుడు ఎలక్ట్రాన్స్ హైడ్రోజన్ ఆటంలో ఒక హైడ్రోజన్ తీసుకుని దానిలో గిరగిరా తిరుగుతూనే ఉంటుంది, దాని స్పీడ్ క్యాలిక్యులేట్ చేయండి, ఆ స్పీడ్కి ఎంత స్పీడ్తో వెళ్తుందో మీకు అర్థమవుతుంది. సో అలానే ఇంకొక యాటమ్ తీసుకోండి, దానికి కూడా స్పీడ్స్ క్యాలిక్యులేట్ చేయండి, ఎలక్ట్రాన్ స్పీడ్ అది విపరీతం స్పీడ్తో తిరుగుతుంది అనుకో, ఆ speed increases with the atom size అనమాట. అంటే ఏంటి, the number of ప్రోటాన్స్తో ఉంటే ఫస్ట్ ఆర్బిట్లో ఉన్న దాని స్పీడ్ విపరీతంగా ఉంటుంది. సో అయితే బాగానే ఉందండి, విపరీతంగా ఉంటుంది. సో లైట్ స్పీడ్ దాకా వెళ్ళలేవు. లైట్ స్పీడ్ దాకా వెళ్తే ఏమవుతుంది, దాని మాస్ ఏమవుతుంది అన్నది మీకు ఐన్స్టీన్స్ థియరీ ఆఫ్ రిలేటివిటీ నుంచి మనం తీసిన మాస్ ఎనర్జీ ఈక్వేషన్ చెప్తుంది. సో మాస్ రెస్ట్ మాస్ నుంచి మాస్ ఎట్లా ఇంక్రీజ్ అవుతుంది అంటే, స్పీడ్ పెరుగుతున్న కొద్దీ మీకు మాస్ పెరిగిపోతుంది. సో దెర్ఫోర్ ఇన్ఫైనైట్ మాస్ అయి కూర్చుంటుంది విపరీతమైన స్పీడ్లో వెళ్తున్నప్పుడు. So m naught by root of one minus v square by c square అని. సో ఎప్పుడైతే వి సికి ఈక్వల్ అవుతుందో 1 minus 1 0 అవుతుంది. 1 over 0 is infinite అవుతుంది. సో మాస్ ఇన్ఫైనైట్ అయితే ఎలా సాధ్యం అవుతుంది? ఇంకా అది కదిలే పరిస్థితి ఉంటుందా? ఏమవుతుంది? ఇది మనం అర్థం చేసుకో. So it's not possible speed of light travel చేయటం మిగతావి అయితే అవి ఏమవుతాయి అన్నది మనము ఇప్పుడు ఈ ఈక్వేషన్ వ్యాలిడ్ అయితే మళ్ళీ, సో ఈ ఈక్వేషన్ వ్యాలిడ్ అనుకుంటున్నాం కాబట్టి that way it's not possible. So time travel is not possible. పాస్ట్లోకి ఒక్క యోగాభ్యాసం ద్వారా మాత్రమే మనము టైం ట్రావెల్ సాధ్యం. అంతేకాని ఫిజికల్గా ఈ బాడీని తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టడం అనేది జరగదు. ఇదండి. సో దాని గురించి నేను చాలా వీడియోలు ఇదివరకే చేశాను, మీరు ఒకసారి వెతికితే దొరుకుతాయి. ఉంటానండి. ఓం.